హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత, Porankis kitchen ఛానల్కి స్వాగతం. ఈరోజు మన పోరంకిస్ కిచెన్లో మనం ఒక నిల్వ పచ్చడి చేసుకుందామండి. పండు మిరపకాయ 1 కేజీ పండుమిర్చితో నిల్వ పచ్చడి ప్రిపేర్ చేసుకుందాం. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ పచ్చడి. కొంచెం పచ్చడి వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే ఆ రుచే వేరండి, అంత అద్భుతంగా ఉంటుంది. మరి నా స్టైల్లో 1 కేజీతో పండుమిర్చి నిల్వ పచ్చడి చూపించబోతున్నాను. మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరి వరకు చూసినట్లయితే కనుక మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. మళ్ళీ అదే విధంగా మీరు ప్రిపేర్ చేసుకోగలుగుతారు. కాబట్టి వచ్చేయండి. మరి ఇక్కడ నేను 1 కిలో పండుమిర్చి తీసుకుని శుభ్రంగా వాష్ చేసిన తర్వాత తొడిమెలు తీసి మళ్ళీ తుడిచానండి. బాగా తుడిచి ఒక్క 10 నిమిషాల పాటు నీరెండలో పెట్టాను. పండుమిర్చి ఇలా ఉండాలి, గట్టిగా ఉండాలి, మంచి కలర్ షైనింగ్తో ఉండాలన్నమాట. ఈ పండుమిర్చిని ఒక్కొక్క మిర్చిని 4-5 ముక్కలుగా మనం కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపించిన విధంగా ఒక్కొక్క మిర్చి 4 కానీ 5 కానీ ముక్కలుగా కట్ చేసుకొని అన్నీ కూడా ఇదే విధంగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీనిలో కొన్ని ఇంగ్రీడియంట్స్ కావాలి. చింతపండు అయితే నేను ఇక్కడ చూడండి 250 గ్రామ్స్ తీసుకున్నాను. పీచులు పెంకు లేకుండా శుభ్రం చేసిన చింతపండు. అలాగే రాక్ సాల్ట్ కల్లుప్పు 200 గ్రాములు తీసుకున్నాను. ఒక అరగంట ఎండలో పెట్టిన ఉప్పు అన్నమాట ఇది. అలాగే ఇక్కడ మనం మెంతులు 1 టేబుల్ స్పూన్ మెంతులు తీసుకొని, కిలో పండుమిర్చి కాబట్టి 1 టేబుల్ స్పూన్ ఖచ్చితంగా పడతాయండి. ఈ మెంతుల్ని చక్కగా దోరగా వేయించాలి. సిమ్లో పెట్టుకునే చక్కగా కలర్ మారే వరకు వేయించాలి. అయితే సగం మెంతులు వేగిన తర్వాత దీనిలోకి 1 టేబుల్ స్పూన్ ఆవాలు కూడా యాడ్ చేసుకోండి. ఆవాలు ఎక్కువ వేగవలసిన అవసరం లేదు కాబట్టి మెంతులు సగం వేగిన తర్వాత ఆవాలు వేసుకుని పూర్తిగా ఇవి రెండు వేగిన తర్వాత పక్కకు పెట్టేసుకొని చల్లారిన తర్వాత మెత్తటి పౌడర్గా చేసి రెడీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని మనం కొలిసి పెట్టుకున్న ఈ కల్లుప్పును వేసేసేయాలి. మొత్తం కల్లుప్పు వేసేసేయాలి. దీన్ని నేను ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఎండలో పెట్టానండి. అలాగే చింతపండు కూడా పీచులు పెంకులు ఏమీ లేకుండా శుభ్రం చేసుకున్న చింతపండును కూడా మొత్తం ఇందులో వేసేసేయాలి. వేసేసి ఎంత వీలుంటే అంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. పౌడర్ లాగా అయిపోవాలి. ఆ విధంగా పట్టి నేను మీకు చూపిస్తాను. చూడండి, బాగా మెత్తగా పౌడర్ లాగా చేశాను. చింతపండు ఉప్పుని సగాన్ని తీసి వేరే ప్లేట్లో పెట్టుకున్నాను. సగం మాత్రమే ఈ మిక్సర్ జార్లో ఉంది. ఇప్పుడు దీనిలోకి మనం కట్ చేసి పెట్టుకున్న పండుమిర్చిలో సగం పండుమిర్చి వేసేస్తున్నాను. సగమనే కాదండి, మనం వీలును బట్టి 2-3 సార్లుగా 3 సార్లుగా వేసుకోవాలనుకుంటే కాస్త ఈ చింతపండు ఉప్పు మిశ్రమాన్ని కొంచెం 3 భాగాల్లోకి వచ్చేలాగా చేసుకోవాలి. ఇప్పుడు కాస్త పలుకుగా పట్టుకోవాలన్నమాట. చూడండి, నేను చూపిస్తున్న విధంగా మరీ మెత్తగా కాకుండా ఇలా అక్కడక్కడ పలుకుగా ఉంటేనే పండుమిర్చి పచ్చడి అనేది చాలా బాగుంటుంది. ఇలా పట్టుకోండి. ఇప్పుడు ఈ పచ్చడి అంతా కూడా వేరే బౌల్లోకి వేసేసేయాలి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి, బౌల్స్ కానీ గరిటెలు కానీ మన చెయ్యి కానీ ఎక్కడ కూడా తడి అనేది లేకుండా చూసుకోవాలి. ఈ పచ్చడి నిలవ పచ్చడి కాబట్టి.
ఇప్పుడు మిక్సర్ జార్లోకి మిగిలిన చింతపండు ఉప్పు పౌడర్ కూడా వేసేసి పండుమిర్చి వేసి ఇందాక పట్టినట్లే కాస్త పలుకుగా పట్టుకోవాలి. కొంచెం ఎక్కువ పలుకుండేలాగా పట్టానండి. ఇప్పుడు దీనిలోకి ఒక 100 గ్రామ్స్ పొట్టు ఒలిసిన వెల్లుల్లి రెబ్బలు వేసాను. వేసి ఇప్పుడు ఇందాకలాగా కాస్త పలుకు ఉండేలాగా పట్టుకుందాం. ఇప్పుడు దీనిలోకి మనం వేయించి పెట్టుకున్న మెంతుల పౌడర్ ఉంది కదా, మెత్తగా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా మెంతులు ఆవాలు, ఆ పౌడర్ కూడా ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు మొత్తం వేసేస్తున్నాను. వేసేసి ఇప్పుడు మనం ఫస్ట్ పట్టినట్లు కాస్త పలుకుండేలాగా ఈ పండుమిర్చిని పట్టాలి. చూడండి, ఇప్పుడు అన్నీ మిక్స్ చేసేసి చక్కగా పచ్చడి రెడీ అయిపోయింది కదా. దీన్ని కూడా ఈ బౌల్లోకి వేసేస్తున్నాను. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉంటే పండుమిర్చి పచ్చడి బాగుంటుందన్నమాట. కాస్త పలుకు ఉండాలి, మరీ మెత్తగా పట్టుకోకూడదు ఎప్పుడు కూడా పండుమిర్చి పచ్చడి. ఇప్పుడు ఇదంతా కూడా ఈ బౌల్లోకి వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటే వెల్లుల్లి అలాగే మెంతులు ఆవాల పొడి అంతా ఈ పచ్చడి అంతటికి కలుస్తుంది అనమాట. ఫస్ట్ బాగా మిక్స్ చేసుకోవాలి ఈ పచ్చడి అంతా. దానికంటే ముందు దీనిలో ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందామండి. పసుపు మనం ఇంతవరకు యాడ్ చేయలేదు కాబట్టి ఇప్పుడు పసుపు యాడ్ చేసేసుకుందాం. పసుపు యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా ఇలా కలిపేసేసి దీనిపైన మూత పెట్టి కనీసం 2 రోజులైనా అలా ఊరనివ్వాలండి. మనం వేసిన చింతపండు ఉప్పు ఇదంతా కూడా నాని ఈ పండుమిర్చికి బాగా పట్టుకుంటుందన్నమాట. దానికోసం 2 నుంచి 3 రోజుల వరకు మూత పెట్టి కదలకుండా అట్లా ఉంచేసేయాలి. నేనైతే ఇప్పుడు ఇలా బాగా కలిపిన తర్వాత దీని మీద మూత పెట్టేస్తున్నాను. మూడవ రోజు నేను మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, మూడవ రోజు నేను పచ్చడి మీకు చూపిస్తున్నాను. పైన మూత తీసేసాను. పచ్చడి అయితే చక్కగా ఊరి ఉంటుంది. ఇప్పుడు మనం గరిటెతో బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఒక పొడి గరిటె తీసుకొని ఈ పచ్చడిని బాగా కలుపుకుంటే చింతపండు, ఉప్పు, ఈ మెంతుపిండి, వెల్లుల్లి రెబ్బలు అన్నీ వేసాం కదా, చక్కగా అంతా కలిసి కమ్మగా ఉంటుంది. ఇప్పుడైతే ఒకసారి బాగా మనం మిక్స్ చేయాలన్నమాట. మిక్స్ చేయడం వలన అన్నీ కలుస్తాయి, ఊరి ఉంటుంది పచ్చడి. మనం ఇప్పుడు ఇలాగే చక్కగా ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని పెట్టేసుకోవచ్చు. బయట ఉన్నా కూడా 1 ఇయర్ అయినా కూడా ఏమవదండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఇలా ఉంచేసుకోవచ్చు. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెం పచ్చడి తీసుకొని తాలింపు వేసుకొని ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇలా మీరు ఎన్ని కిలోల పచ్చడైనా ఇదే కొలతతో చేసుకోవచ్చు. మీరు 2 కిలోలు చేసుకోవాలనుకుంటే రెట్టింపు మెజర్మెంట్స్ వేసుకోండి. అంతే, వెల్లుల్లి, చింతపండు, ఉప్పు ఇవన్నీ కూడా ఎక్స్ట్రా వేసుకోండి, డబల్ వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడైతే నేను ఈ గ్లాస్ జార్లోకి తీస్తున్నాను చూడండి. 3 రోజులు చక్కగా ఊరి ఉంది కదా. ఇప్పుడు మనం ఇంకా దాన్ని ఏం కదపాల్సిన పని లేదు, చక్కగా కలిపేసుకున్నాం కాబట్టి ఈ జార్లో వేసేసుకొని మూత పెట్టి పెట్టుకుంటే 1 ఇయర్ ఉంటుందండి. దీనిలో నుంచి కొంచెం పచ్చడి తీసి నేను తాలింపు వేసి చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు పండుమిర్చి సీజన్ కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పండుమిర్చి తెచ్చుకుని ఈ విధంగా చేసి పెట్టుకుంటే 1 ఇయర్ చాలా బాగుంటుంది పచ్చడి, అస్సలు పాడవదు, బూజు రాదు. సరేనా? అలాగే దీనిలో నుంచి నేను ఇప్పుడు కొంచెం పచ్చడి ఉంచేసాను. ఈ గ్లాస్ జార్లోకి తీసిన తర్వాత కాస్త పచ్చడి పక్కకు తీసాను. దాన్ని మీకు ఇప్పుడు నేను తాలింపు వేసి చూపిస్తాను. ఇలాంటి గ్లాస్ జార్లో పెట్టుకోవడం వలన ఏమవుతుందంటే ఏ మాత్రం పాడవదండి. ప్లాస్టిక్ కంటే కూడా గ్లాస్ జార్ బెటర్ అనమాట. ఇప్పుడైతే దీన్ని నేను పక్కకు పెట్టేస్తున్నాను. పచ్చడి అయితే చూడండి కొంచెం ఉంచాను అనమాట. నేను ఒక 2-3 గరిటెలంతా పచ్చడి ఉంచాను. దీన్ని ఇప్పుడు నేను పోపు వేస్తాను. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ ఒక సుమారుగా ఆ పచ్చడికి తగ్గట్టు ఆయిల్ వేసుకోవాలండి. ఒక 3 స్పూన్లంత ఆయిల్ వరకు వేసుకోవచ్చు. నేను ఒక 2 స్పూన్లంత వేసాను, పర్వాలేదు సరిపోతుంది. 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర వేసాను. అలాగే ఎండుమిర్చి కూడా 2 తుంచి వేసాను. కరివేపాకు రెప్పలు కూడా వేసుకున్నాను. మనం తాలింపు వేసేటప్పుడు ఇవన్నీ వేసి వేసి నిలవ పెట్టుకోవచ్చు, అలా కూడా పెట్టుకుంటారు కొంతమంది. దానికంటే కూడా ఇలా ఎప్పటికప్పుడు వేసుకోండి, తాలింపు చాలా బాగుంటుంది. 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుంటే కమ్మని వాసన వస్తుందన్నమాట. మనం ఆల్రెడీ వెల్లుల్లి వేసాము, అయినప్పటికీ తాలింపులో కూడా ఖచ్చితంగా వెల్లుల్లి రెబ్బలు, వెల్లుల్లి ఎంత వాడితే పచ్చళ్ళు అంత బాగుంటాయండి. ఇప్పుడైతే నేను పచ్చడిలో ఒక 5-6 రెబ్బల వెల్లుల్లి వేసాను. కమ్మని వాసన అయితే బయటకు వస్తుందండి. నేను 4-5 గరిటెలంతా ఉంచుకున్నాను పచ్చడి, మిగిలిందంతా గ్లాస్ జార్లో పెట్టేశాను కదా. ఈ పచ్చడి ఇప్పుడు తాలింపులో చక్కగా ఇలా బాగా కలిపి ఈ తాలింపు అంతా ఈ పచ్చడికి పట్టేలాగా కలిపేసుకుని వేడి వేడి అన్నంలో కొంచెం పచ్చడి కాస్త నెయ్యి వేసుకున్నారంటే అసలు ఆ రుచే అద్భుతంగా ఉంటుందండి. పండు మిర్చి పచ్చడి టేస్టే వేరనమాట. అసలు మనం సరిపడా చింతపండు ఉప్పు వేసుకున్నామంటే పచ్చడి బ్రహ్మాండంగా కుదిరినట్టే. ఆ టేస్ట్ ఏ పచ్చడికి రాదండి. ఆవకాయ డిఫరెంట్, పండుమిర్చి డిఫరెంట్. ఖచ్చితంగా అద్భుతమైన టేస్ట్తో పండుమిర్చి పచ్చడిని అయితే మీరు ఎంజాయ్ చేస్తారు. ఇది పండుమిర్చి సీజన్ కాబట్టి 2-3 కిలోలంతా పండుమిర్చి తెచ్చేసుకొని చక్కగా ఇలా పచ్చడి పట్టేసుకొని జాడీకి ఎత్తి పెట్టుకున్నారంటే మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కాస్తంత పచ్చడి తీసుకొని తాలింపు వేసుకుని ఈ విధంగా చక్కగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. మరి చూసారు కదండి, నా స్టైల్లో 1 కేజీ పండుమిర్చితో నిల్వ పచ్చడి చేసి చూపించాను. నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది సీజన్ కాబట్టి తీసుకొచ్చుకొని పండుమిర్చి చక్కగా కడిగి నీట్గా తుడిచి ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకొని ఎక్కడా తడి లేకుండా కనుక మీరు ప్రిపేర్ చేసుకున్నారంటే 1 ఇయర్ కాదండి, అంతకంటే ఎక్కువే నిల్వ ఉంటుంది పండుమిర్చి పచ్చడి. మరి చూసారు కదా నా స్టైల్లో పండుమిర్చి నిలవ పచ్చడి. మీకు కనుక నచ్చితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చి తీరుతుంది. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ఆన్ చేసుకున్నారంటే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thank you.